జై శ్రీమన్నారాయణ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
సూత మహర్షి శౌనకాది మహర్షులకి తెలియచేస్తూ ఉన్నారు, మహర్షులారా, శ్రీకృష్ణ భగవానుడు ద్వారకలోనికి ప్రవేశిస్తూ ఉంటే అందరూ స్వాగతం చెబుతూ ఉన్నారు. వేల కొలది స్త్రీలందరూ కూడా శ్రీకృష్ణ భగవానుడిని చూడాలని యానైః తత్ దర్శన ఉత్సుకాః వాహనములలో ప్రయాణమై వస్తూ ఉన్నారు శ్రీకృష్ణ భగవానుణ్ణి చూడటం కోసం. చాలా ఆనందముతోని, ప్రేమతోని, తొత్తురపాటుతోని వారందరూ ప్రయాణమై వస్తూ ఉంటే వారు ధరించినటువంటి లసత్కుండల నిర్భాత, వారి చెవులలో ఉండేటటువంటి కుండలములన్నీ కూడా అటు ఇటు ఊగుతూ ఉంటే ఆ కుండలముల యొక్క అందము వల్ల కపోల వదనశ్రియాహ, అటు ఆ అద్భుతమైనటువంటి అందము వారి ముఖముల మీద పడు పడుతూ ఉండటం వల్ల వారి ముఖారవిందములో ఉండే ఆనందము, ఈ కుండలములలో ఉండే అందము, ఈ విధంగా వారిలో కృష్ణ భగవానుడి పైన ఉండేటటువంటి ప్రేమ వారి వదనాలను మరింత మరింత సుందరంగా కం కనిపించేటట్టుగా చేస్తున్నాయి. ఓ మహర్షులారా, శ్రీకృష్ణ భగవానుణ్ణి స్వాగతించటం కోసమని నటులు, నర్తకులు, నట నర్తక గంధర్వాహ సూత మాగధవందినః, గంధర్వులు వస్తున్నారు, మాగధులు వస్తున్నారు, వందిజనము వస్తూ ఉన్నారు. అందరూ వస్తూ గాయంతి గానం చేస్తున్నారు. ఏమిటి వారు గానం చేసేది? ఉత్తమ శ్లోక చరితాని అద్భుతాని, ఉత్తమ శ్లోకుడైనటువంటి ప్రశస్తమైనటువంటి కీర్తి ప్రతిష్టలు కలిగినటువంటి శ్రీకృష్ణ భగవానుడి చరిత్రను గానం చేస్తూ ఉన్నారు.
ఓ మహర్షులారా, అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు తాను ద్వారకలోనికి ప్రవేశిస్తూ తనని స్వాగతిస్తూ ఉండేటటువంటి అందరినీ, బంధువులను, పౌరులను, సేవకులను అందరినీ చూస్తూ వారి వారికి తగినటువంటి రీతిలో వారిని ఆదరిస్తూ ఉన్నాడు. కృష్ణ భగవానుడు పలకరిస్తూ ఉన్నాడు. కృష్ణ భగవానుడు వారందరినీ గౌరవిస్తూ ఉన్నాడు. మహర్షులారా, సర్వశక్తి సంపన్నుడైనటువంటి శ్రీకృష్ణ భగవానుడు అందరినీ వారి వారికి తగినట్టుగా, కొందరికేమో ప్రహ్వా అభివాదన తల వంచి నమస్కరిస్తూ ఉన్నాడు శ్రీకృష్ణ భగవానుడు. కొందరికేమో ఆశ్లేష ఆలింగనాన్ని ఇస్తూ ఉన్నాడు కృష్ణ భగవానుడు. కొందరికేమో కరస్పర్శ తన చేతితో మృదువుగా తాకుతున్నాడు శ్రీకృష్ణ భగవానుడు. కొందరినేమో స్మితేక్షణై దరహాస వీక్షణములు అంటే చిరునవ్వుతో చూస్తూ ఉన్నాడు కొందరిని శ్రీకృష్ణ భగవానుడు. కొందరికేమో ఆశ్వాస్య దూరము నుండే తన చూపులను వారి చూపులతో కలిపి వారిని ఆనందింపచేస్తూ వారికి ఆశ్వాసాన్ని కలిగిస్తూ ఉన్నాడు కృష్ణ భగవానుడు. కొందరికేమో వరాలు కురిపిస్తున్నాడు శ్రీకృష్ణ భగవానుడు. మహర్షులారా, అశ్వపాకేభ్య అతి తక్కువ స్థాయిలో ఉన్నటువంటి వారము మేము అని అనుకునేటటువంటి వారిని కూడా దగ్గరగా వెళ్ళి కృష్ణ భగవానుడు అంతే ప్రేమతో వారినందరినీ అభినందిస్తూ వారినందరినీ కూడా పలకరిస్తున్నాడు అంటూ సూత మహర్షి శౌనకాది మహర్షులందరికీ శ్రీకృష్ణ భగవానుడు ద్వారకలో ప్రవేశిస్తూ కృష్ణ భగవానుడు తన ప్రేమని అందరి మీద ఏ విధముగా వర్షిస్తున్నాడో, అనుగ్రహాన్ని వర్షిస్తున్నాడో తెలియచేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు.
అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.